Hi friends, welcome back to my channel. చూడండి, ఇంకా ఈరోజు కూడా స్వీట్ రెసిపీతో మీ ముందుకైతే వచ్చేసాను. ఇదేమిటంటే శనగబేల పాయసం అనమాట. ఇంకా మా సైడ్ అయితే దీన్ని శనగబేల పాయసం అని అంటారు. మీ సైడ్ ఏమంటారో నాకైతే తెలియదు, కానీ కామెంట్ సెక్షన్లో తెలియపరచండి. చూడండి, ఈ స్వీట్ ఎంతో బాగుంటుంది అనమాట. మా పిల్లలు ఎక్కువ తినరు, కానీ నాకు ఇష్టం ఎక్కువ అనమాట ఇది. అందుకోసమని అప్పుడప్పుడు చేస్తాను తినాలనిపించినప్పుడు. పిల్లలు కూడా బాగానే తింటారు, కానీ ఎక్కువ తినరు అనమాట. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఎంతో రుచికరమైన పాయసం ఎలా చేసుకోవాలో, ఏమేమి కావాలో చూసేద్దామా. కావాల్సినవి అయితే ముందుగా శనగబ్యాళ్ళు, అలాగే సగ్గుబియ్యం, డ్రై ఫ్రూట్స్, ఇందులో కొబ్బరి కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను వేయించేటప్పుడు చూపిస్తాను కొబ్బరి అయితే. ఇంకా అలాగే స్వీట్ కోసం బెల్లం, కొంచెం రవ్వ, అరకప్పు రవ్వ అనమాట. తక్కువ తీసుకోండి రవ్వ. ఇంక ఇదైతే నెయ్యి అండి. ఇంకా నేను ఇప్పుడే చేశాను ఫ్రెష్గా. ఇంకా నేను ఇంట్లోనే చేసుకుంటాను నెయ్యి అయితే, బయట అయితే కొనను. మా ఇంట్లో కూడా ఎక్కువ తినరు నెయ్యి అనేసి మేము ఎక్కువ బయట కొనము. ఇంట్లోనే నేను పాల మీద మీగడ తీసి చేసుకుంటాను. ఆ వీడియో కూడా తర్వాత పెడతాను. ఇంకా ఈ పాయసం చేసే హడావిడిలో నేను వీడియో అయితే తీయలేదు నెయ్యి చేసేది. ఇంక ఇప్పుడైతే మనకి శనగపప్పు ఉంది కదా, ఇది రెండు సార్లు కడిగి నానబెట్టుకోవాలన్నమాట. నానబెట్టుకోవడం వలన కొంచెం త్వరగా ఉడికిపోతుంది శనగబ్యాళ్ళు అయితే. చూడండి, నానబెట్టుకొని ఇంకా మనం కుక్కర్లో ఉడకబెట్టుకుంటాం కాబట్టి డైరెక్ట్ కుక్కర్లో వేసి తగినన్ని వాటర్ పోసి నానబెట్టుకుందాం. హాఫ్ అన్ అవరు పక్కనైతే పెట్టుకుందాం అన్నమాట. ఇంకా సగ్గుబియ్యం కూడా అంతే, రెండు సార్లు కడిగి ఇంకా వీటిని కూడా నానబెట్టుకుందాం. ఇంకా రెండు కలిపి నానబెట్టుకొని కుక్కర్లో ఉడకబెట్టుకోవచ్చు, కానీ సగ్గుబియ్యం త్వరగా ఉడికితే శనగబ్యాళ్ళు ఉడకవు కదా, అందుకే నేను సపరేట్ అయితే నానబెట్టుకుంటున్నాను, సపరేట్ ఉడకబెట్టుకుంటాను అనమాట. ఇంకా ఈలోపు బెల్లాన్ని అయితే పొడి చేసి పెట్టుకుందాము. చూడండి, పొడి చేసి దీనిపైన పెట్టేశాను నేనైతే, ఇంకా సపరేట్ ఎందుకనేసి. ఇంకా హాఫ్ అన్ అవర్ తర్వాత చూడండి కొద్దిగా నానాయి కదా, బాగా ఉడుకుతాయి అన్నమాట. ఇంక ఇప్పుడైతే ఇందులోకి ఒక స్పూన్ నెయ్యి అయితే వేస్తున్నాను, పొంగు రాకుండా ఉండడం కోసం. కావాలంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇంకా స్వీట్ కదా పాయసం అనేసి నేను కొద్దిగా నెయ్యి వేసాను. ఇంక ఇప్పుడు స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టి ఐదు ఆరు విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకొని నేనైతే ఐదు విజిల్స్ అయితే పెట్టాను అనమాట. ఇంక ఇప్పుడైతే చెప్పాను కదా కొబ్బరి నేను వేయించేటప్పుడు చూపిస్తానని. ఇంకా నేను ఇప్పుడే నెయ్యి చేశాను. ఆ కడాయిలో కొన్ని కొబ్బరి ముక్కలు తీసుకుందాం. ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసి ఇందులోకి పచ్చి కొబ్బరి వేసుకుంటే బాగుంటుంది. నా దగ్గర అయితే లేదు, ఉంటే వేసుకోండి బాగుంటుంది. ఇంక ఈ కొబ్బరి ముక్కల్ని కొంచెం కలర్ మారే వరకు వేయించుకుందాం ఫస్ట్ అయితే. వీటితో పాటు అవి వేయించామనుకో కొబ్బరి వేగేసరికి అవి మాడిపోతాయి అన్నమాట డ్రై ఫ్రూట్స్. అందుకోసమని నేను లాస్ట్లో చూపించాను అనమాట, కొబ్బరి దానితో కలిపితే మాడిపోతాయి డ్రై ఫ్రూట్స్ అనేసి. ఇంక ఇవి కొంచెం వేగిన తర్వాత మనం కట్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసేసి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకొని పక్కనైతే పెట్టుకుందాం. ఇంకా మీకు ఏమైనా కావాలంటే డ్రై ఫ్రూట్స్ ఇంకా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే జీడిపప్పు, బాదం పప్పు, ద్రాక్ష అయితే వేసాను అంతే.
చూడండి, ఇంకా శనగపప్పు కూడా ఉడికిపోయింది, విజిల్స్ అయితే వచ్చాయి. చూడండి, మొత్తం ఆవిరిపోయిన తర్వాతనే మూత ఓపెన్ చేయండి. మనకి కొన్ని కుక్కర్లు పేలుతున్నాయి కదా, పేలే అవకాశం ఎక్కువ ఉంది, జాగ్రత్తగా కుక్కర్ వాడేటప్పుడు. చూడండి, శనగపప్పు అయితే ఉడికిపోయింది. మనం చేత్తో ఇలా అంటే మెత్తగా అయితే సరిపోతుంది అనమాట. ఇంకా ఈ నీళ్ళతో అయితే చారు చేసుకోవచ్చు. మనం భక్ష్యాలు చేసేటప్పుడు చారు చేసుకుంటాం కదా, ఆ టేస్ట్ వస్తుంది, చాలా బాగుంటుంది. ఇంకా కొంచెం నీళ్ళు ఉన్నాయి కాబట్టి నేనేం చారు చేయట్లేదు, ఇంకా ఇవి పాయసానికి వాడతాను. ఇంక ఇందులోకి అయితే మనం పొడి చేసుకున్న బెల్లాన్ని అయితే వేసుకుందాం. స్వీట్ ఎక్కువ తినే వాళ్ళంటే ఎక్కువ వేసుకొని, నేనైతే కొంచెం అయితే పక్కకు తీసుకుంటున్నాను, ఎక్కువ అయిపోతుందేమో తీపి అనేసి. ఇంకా బెల్లం వేసిన తర్వాత ఒకసారి కలిపి స్టవ్ పైన పెడితే ఇంకా అది బెల్లం మొత్తం కరిగిపోతుంది అనమాట. ఇంకా ఈ బెల్లం కరిగేలోపు సగ్గుబియ్యం కూడా ఉడకబెట్టుకుందామని డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా కడాయి, అందులో డ్రై ఫ్రూట్స్ అని ఒక కప్పులో అయితే తీసుకున్నాను. ఇంకా ఆ కడాయిలోనే సగ్గుబియ్యం వేసి ఉడకబెట్టుకుంటాను అనమాట. బెల్లం కరిగేలోపు అవి ఉడికిపోతాయి. చూడండి, కరుగుతుంది కదా బెల్లము, బాగా కరిగిపోయింది. ఇంకా సగ్గుబియ్యం కూడా ఉడకడానికి దగ్గరికి వచ్చాయి చూడండి, ఒక సెవెంటీ పర్సెంట్ అయితే ఉడికిపోయాయి. చూడండి, ఇంకా కొంచెం ఉడకాలన్నమాట. ఇంక ఇప్పుడు ఇందులోకి తీపి సరిపోయిందో లేదో చెక్ చేసుకొని నాకైతే సరిపోయింది. ఇంకా కొద్ది వాటర్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. మనం రవ్వ ఇంకా అలాగే ఇవి వేస్తాం కదా, కొద్దిగా చిక్కగా అవుతుంది అనేసి. ఈ లోపు అయితే యాలకుల పొడి చేసుకొని యాలకుల పొడి కూడా వేసుకోవాలి. ఉడికేటప్పుడు బెల్లం కరిగి బాగా ఉడుకుతుంది కదా, అప్పుడు మంచి ఫ్లేవర్ వస్తుందన్నమాట ఇలాచీలు వేయడం వలన. ఇంకా సగ్గుబియ్యం కూడా ఉడికి ఉడికిపోయాయి చూడండి. ఇంక ఇప్పుడు ఇవి డైరెక్ట్ పెద్ద స్పూన్తో చూపిస్తాను, చిన్నదైతే రావడం లేదు, ఉడికిపోయాయి. ఇంక ఇవి ఇప్పుడు శనగబేళ్ళ మిశ్రమంలో వేసేసుకుందాం అనమాట సగ్గుబియ్యం మిశ్రమాన్ని. చూడండి, వేసేసి ఇంకొకసారి బాగా కలుపుకుందాము. ఇంకా రెండింటికి బాగా బెల్లం పట్టుకోవాలి కదా సగ్గుబియ్యం వాటికి. ఇంకా కొద్దిసేపు అయితే ఉడికించుకుందాం అన్నమాట. చూడండి, ఇంక ఇలా ఉడుకున్న తర్వాత ఇంకా కొద్దిసేపు ఉంటే దించుతాం అనగా ఒక ఫైవ్ మినిట్స్ ముందు రవ్వ అయితే యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. చూడండి, ఇలా బాగా కలుపుకోవాలి. ఇంకా ఫైవ్ మినిట్స్ ఉంటే దించుతామనగా చూడండి దగ్గరికి వచ్చింది కదా, చిక్కబడింది పాయసం అయితే. ఇంకా ఇప్పుడైతే మనం వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసేసుకొని ఇంకా ఒక్కసారి మంట హైలో పెట్టుకొని ఇలా ఉడికించుకుంటే రెడీ అయిపోతుంది అనమాట. ఇంకా లాస్ట్లో మనం టేస్ట్ కోసం రెండు స్పూన్ల నెయ్యి అయితే వేసుకుంటున్నాను. చాయిస్ అండి, ఎక్కువ తినని వాళ్ళంటే స్కిప్ చేసేయచ్చు. ఇంకా నెయ్యి వేసుకొని కలిపి దించేసుకుంటే రెడీ. ఎంతో రుచికరమైన శనగబేళ్ళ పాయసం అయితే రెడీ అయిపోయింది అనమాట. చూడండి, ఇంకా కొద్దిగా చల్లారిన తర్వాత తినండి. ఇంకా వేడి మీద అసలు తినలేకపోయాం మేమైతే. చూడండి, ఇంకా నేనైతే వేరే బౌల్ అయితే తీసుకున్నాను అనమాట ఈ పాయసాన్ని. కుక్కర్లో వేయడానికి పైకి ఎత్తాలంటే పిల్లలు వేసుకోవడానికి ఇబ్బంది అవుతుందనేసి. చూడండి ఎంత బాగుంది కదా. స్వీట్ అంటే ఇష్టమున్న వాళ్ళకైతే నోట్లో నీళ్ళు అయితే ఊరిపోయింటాయి అనమాట, అంత టేస్టీగా ఉంది. ఇంకా మా పిల్లలు అయితే వేసుకుంటున్నారు తినడానికి. చెరొక కప్పు అయితే పెట్టాను. మా అమ్మాయి నేనే వేసుకుంటాను, తనే వేసుకుంటుంది చూడండి. ఇంకా పాపం తినడానికి అయితే కూర్చున్నారు, అది నోరైతే కాలిపోయింది చూడండి, చూపిస్తాను ఇప్పుడు.
ఎమ్మి ఎమ్మి అనుకుంటూ వచ్చారు తినాలని. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా పిల్లలు అయితే తినేస్తున్నారు. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మరిన్ని రెసిపీ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఈ పాయసం అయితే తప్పకుండా ట్రై చేయండి, చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. చాలామంది సేమియా పాయసమే చేస్తారు, ఇది కూడా ట్రై చేయండి. Thank you for watching.